శ్రీ గురుభ్యో నమః. ఈరోజు సత్సంగంలో భాగంగా ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒకానొక గ్రామంలో ఒక శిష్యుడు గురువుగారిని ఈ విధంగా అడిగాడు. గురువుగారు, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అనే శ్లోకం ఎలా వచ్చిందండి అని అడిగాడు. అప్పుడు ఆ గురువుగారు ఆ విద్యార్థితో చెప్తున్నాడు, కొన్ని రోజుల క్రితం ఒక ఆశ్రమంలో గురువుగారు ఉండేవాడు. ఆ గురువుగారి దగ్గర విద్యను అభ్యసించడానికి ఒక మంచి శిష్యుడు దొరికాడు. చక్కగా నిరంతరం విద్యని ఆవపోసన పడుతూ ఉన్నాడు. ఒకానొక రోజున గురువుగారు ఆయన సొంత పని మీద ఏదో ఊరు వెళ్ళాల్సి వచ్చింది. అయితే ఆ గురువుగారు వచ్చే వరకు కూడా తన ఆశ్రమాన్ని ఈ విద్యార్థి చక్కగా చూసుకున్నాడు, బాగోగులన్నీ కూడా చూసుకున్నాడు. అలాగే కొంతకాలానికి మళ్ళీ గురువుగారు తిరిగి వచ్చారు. గురువుగారు తిరిగి వచ్చాక ఈ విద్యార్థి యొక్క తల్లిదండ్రులు విద్య పూర్తయింది కాబట్టి మా అబ్బాయిని తీసుకెళ్తామండి అని చెప్పేసి ఆశ్రమానికి వచ్చారు. అయితే ఈ విద్యార్థి నేను గురువుగారిని వదిలి రాను అని చెప్పేసి ఆ తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. ఎందుకు నాయనా అని గురువుగారు అడిగాడు. గురువుగారు అడిగితే, గురువుగారు క్షమించాలి, మీరు ఊర్లో లేనప్పుడు మీ జాతక పరిశీలన చేయడం జరిగిందండి. దాంట్లో నాకు కనపడింది ఏమిటి అంటే, మరికొన్ని రోజుల్లో మీరు రోగగ్రస్తులు అవుతున్నారు, కాబట్టి మీ దగ్గరే ఉండి నేను సేవలు చేసుకోవాలని నా మనసులో ఉంది, కావున నేను వెళ్ళనండి అని చెప్పేసి తల్లిదండ్రులను పంపించడం జరిగింది. అలాగే శిష్యుడు తెలుసుకున్నట్టుగానే కొన్నాళ్ళకి గురువుగారి క్షయరోగం వచ్చింది. ఆ క్షయరోగం వచ్చినప్పుడు చాలామంది పాపం సలహాలు ఇచ్చారు, ఆయన్ను వదిలిపెట్టి వెళ్ళు, ఎందుకంటే అప్పట్లో ఆ క్షయరోగానికి మందు లేకపోవడం వల్ల ఆ వ్యాధి నీకు కూడా సోకవచ్చు, కాబట్టి ఆ గురువుగారిని వదిలి నువ్వు దూరంగా వెళ్ళాలని చెప్పేసి చాలామంది సలహాలు ఇస్తూ ఉన్నారు. గురువుగారిని నువ్వు వదిలి వెళ్ళదలుచుకోలేదు. అయితే ఈ గురుభక్తిని చూసి ఆ పైన త్రిమూర్తులే ఆశ్చర్యపోయారు. ఒక్కొక్కరిగా ఈ భూలోకానికి వచ్చి ముందు బ్రహ్మగారు వచ్చారు.
అయ్యా, ఆ గురువును వదిలిపెట్టేసి నువ్వు వెళ్ళు, ఆ రోగం నీకు కూడా అంటుతుంది అని చెప్పేసి సలహా ఇవ్వడంతో దయచేసి నాకు అలాంటి సలహాలు ఇవ్వద్దండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే తర్వాత విష్ణుమూర్తి వచ్చాడు. నాయన, ఆ గురువును వదిలిపెట్టి వెళ్ళు, ఆ రోగం నీకు కూడా వస్తుంది, కాబట్టి నువ్వు వదిలి వెళ్ళాలి అని చెప్పేసి చెప్పగా అలాంటి సలహా ఇవ్వద్దండి అని చెప్పి సున్నితంగా తిరస్కరించాడు. తర్వాత ఆ పరమేశ్వరుడే ప్రత్యక్షమై, నాయన, నువ్వు ఈ సమయంలో ఆ గురువుగారిని వదిలి వెళ్ళాల్సిందిగా నేను చెప్తున్నాను, వెళ్ళాలి అని అనగా ససేమిరా అన్నాడు ఆ విద్యార్థి. ఈ గురుభక్తికి మెచ్చిన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ప్రత్యక్షమయ్యి నిన్ను పరీక్షించదలిచాం, నీకే వరం కావాలో కోరుకో అనగా, నాకు ఎటువంటి వరాలు వద్దండి, మా గురువుగారి ఆశీర్వాదంతో మీలాంటి ఉత్తములను చూసే భాగ్యం నాకు కలిగింది, ఇంతకన్నా నాకు వరమేముంటుంది, దయచేసి మా గురువుగారికి మోక్షాన్ని ప్రసాదించండి అని చెప్పేసి అడగడం జరిగింది. అంతటా ఆ శిష్యుణ్ణి చూసి ఆనంద బాష్పాలతో గురువుగారు శివైక్యం చెందడం జరిగింది. ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంతటా వాళ్ళకి ఈ భక్తుడు, ఈ విద్యార్థి ఇలా ప్రార్థన చేశాడు. మా గురువుగారి ఆశీర్వాదంతో మీ యొక్క దర్శన భాగ్యం నాకు కలిగింది, కాబట్టి మా గురువుగారు వల్లనే ఈ భాగ్యం కలిగింది, కాబట్టి గురువే బ్రహ్మ, గురువే విష్ణు, సాక్షాత్తు గురువే పరమేశ్వరుడు అని చెప్పేసి ఈ శ్లోకాన్ని చెప్పడం జరిగింది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటూ ఈ శ్లోకాన్ని ఆ విద్యార్థి ద్వారా బయటికి రావడం జరిగింది అని చెప్పేసి ఈ శిష్యుడికి బోధించాడు. కాబట్టి గురువు అనే వారిని ఎప్పుడూ కూడా మర్చిపోకుండా, వదిలిపెట్టి వెళ్లకుండా గురువును పట్టుకుని వేలాడితేనే మనకి ఏ భాగ్యమైనా జరుగుతుంది, ఏ భాగ్యమైనా కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ కథని విని ఆచరిస్తారని సర్వే జనా సుఖినో భవంతు.